ముందుగా ఏటీవీ న్యూస్కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సుజాత నగర్ గ్రామంలో కత్తి నవ్యశ్రీని గంగోలు గ్రామంలో భర్త పింగిలి శ్రీనివాస్ భర్తపై తరచూ అనుమానంతో వేధించాడని శ్రీనివాస్ అక్క మరియు తల్లితో కలిసి ఆమెను చిత్రహింసలు పెడుతూ అదనపు కట్నం తెమ్మని ఇబ్బందులకు గురి చేస్తూ ఉండేవాడని ఈ విషయాన్ని నవ్యశ్రీ తల్లిదండ్రులు వివరించగా తల్లిదండ్రులు నవ్యశ్రీకి నచ్చజెప్పి కాపురానికి పంపారని తరచుగా జరుగుతూ ఉండేదని సెప్టెంబర్ పదహారో తారీఖున బూర్గంపాడు మండలం సారపాక మసీదు లైన్లో కిరాయికి ఉంటున్న ఇంట్లో భార్యను పిడిగుద్దులు గుద్ది తలపై, ఛాతీపై, ముఖంపై గాయాలు చేసి నవ్యశ్రీని చంపాడని స్థానికులు చెబుతున్నమాట. ఈ విషయంపై బూర్గంపాడు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. నవ్యశ్రీ మృతిపై పూర్తి విచారణ జరిపి పింగిలి శ్రీనివాస్పై తగిన చర్యలు తీసుకోవాలని నవ్యశ్రీ తల్లిదండ్రులు తెలియజేశారు.
ఉందని చెప్పారు. అప్పటికే చచ్చిపోయిందన్న విషయం మా దగ్గర దాచిపెట్టారు. అదే సమయానికి అమ్మాయి చచ్చిపోయింది, ఆ విషయం వీళ్ళు దాచిపెట్టారు. మేము మార్నింగ్ వెళ్ళేసరికి ఆల్రెడీ డాక్టర్స్ కన్ఫర్మ్ చేసేసిండ్రు. అసలు అమ్మాయి ఎట్లా చనిపోయింది, ఎందుకు చనిపోయింది అన్న మేము ఆరాలు తీయగా వాళ్ళ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు దాన్ని ఆ పిల్ల డాన్స్ నేర్పించిన వాళ్ళందరూ వస్తే వాళ్ళ ద్వారా ఒక వీడియో బయటకు వచ్చింది. పదిన్నర వరకు డాన్స్ చేసిన అమ్మాయి ఈ గ్యాప్లో ఎలా చచ్చిపోయింది, మాకు న్యాయం కావాలి, అమ్మాయి ఎందుకు చచ్చిపోయింది, ఏం తక్కువ చేసినాం మేము, చేసింది అసలుకి ఎందుకు ఇలా చేసిండ్రు, చచ్చిపోయేంత కోపం ఏమున్నది మా మా పిల్ల మీద, ఒక్కగానొక్క పిల్ల.
అమ్మాయి ఏం తప్పు చేసింది? అన్ని దెబ్బలు కొట్టాలి. సార్ ఇది
గొడవలు జరిగినాయి సార్, భార్యాభర్తల గొడవలు అన్నవి సహజం, మేము అలాగే పక్కకు పెట్టినాం. కానీ ఇది ప్రాణం తీసేంత వరకు వస్తుందని మేము అనుకోలేదు. ఇంకెవరి మీద ఉంటుంది సార్? ఆ రోజు వాళ్ళ అత్త పక్కనే ఉన్నది. నిన్నటి హాస్పిటల్ రోజు హాస్పిటల్లో కూడా వాళ్ళ ఆడబిడ్డ కొంచెం అటు ఇటుగా మాట్లాడింది, మాకు సంబంధం లేదన్నట్టుగా. వాళ్ళ మాటల్ని బట్టే మాకు అర్థమైంది. వాళ్ళ అత్తగారు ఇప్పుడు వాళ్ళ మీద అనుమానం తప్పించి ఇంకా మాకు ఇంకెవరి మీద ఉంటుంది సార్?
ఇచ్చారా?
ఎవరెవరి మీద ఎవరెవరి మీద పేర్లు?
కంప్లైంట్ వాళ్ళ అత్త, ఆడబిడ్డ, వాళ్ళ భర్త కంప్లైంట్ ఇచ్చారు సార్.
ఇచ్చారమ్మా? ఎక్కడ ఇచ్చారు?
బూర్గంపహాడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇచ్చారు, చేశారు.
కేసు నమోదు చేశారా?
మాకు ఎలాంటి న్యాయం అని అంటే మా పిల్లని చంపేంత తప్పు ఏం చేసింది, అతన్ని అయితే వదిలిపెట్టొద్దు, అతన్ని అయితే వదిలిపెట్టొద్దు. ఇలాంటి అన్యాయం ఇంకొక అమ్మాయికి జరగొద్దు. ఆల్రెడీ అతని మీద మాకు కొన్ని అనుమానాలు ఉన్నా కూడా మేము నమ్మి మా అమ్మాయిని అతనికి ఇచ్చినాం. నమ్మిచ్చినందుకు మా పిల్లని ఇట్లా చేసిండు, రేపు ఇంకొక అమ్మాయి బతికి ఇట్లా కావద్దన్న ఒక కారణంతో మేము మీకు చెప్తున్నాం.
అసలు ఈ అమ్మాయిని ఎందుకు ఇట్లా కొట్టి ప్రాణం తీసిండు అన్నది.